Kadapa జిల్లాలో మైదుకూరు నియోజకవర్గంలో జరుపుకోవడానికి వచ్చిన మన ముఖ్యమంత్రి, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఇప్పటికీ దాదాపు నలభై మూడు సంవత్సరాలైంది. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళనే నినాదాన్ని దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన మన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిలో ఘనంగా మనం అందరం నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే దేశంలో సంక్షేమం అనే పదం తెలీదో ఆ రోజే సంక్షేమానికి పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా నివాసాలు పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ఘనత మన దివంగత నేత ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు దేశంలో సంక్షేమం అనే పదమే ఎవరికీ తెలియని రోజుల్లో సంక్షేమాన్ని మూడు పాదాల మీద నడిపించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు దేశమంతటా కూడా ఆయన ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఏదైతే సంక్షేమం ఉందో అదే కాదు, అభివృద్ధిని కూడా చేసి చూపిస్తానని చెప్పి మన నాయకులు ఈరోజు chandrababu naidu గారు పదహారు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలనే తాపత్రయంతో ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి. మరి ఒక్కసారి గత ఐదు సంవత్సరాల పరిస్థితికి పోతే రాష్ట్రమంతటా అరాచకాన్ని చూసి ఈ రాష్ట్రానికి మీరే పెద్ద దిక్కు, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా ఒక్క chandrababu naidu గారితోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు మళ్లీ ఓట్లేసి ఆరు నెలల తర్వాత మొదటిసారిగా కడప జిల్లా పర్యటనకు వచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మన నాయకుడికి హర్షధ్వానాల మధ్య స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. సార్, ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లలో ఏడు సీట్లు తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాయి. కడప పార్లమెంట్లో ఏడు సీట్లలో ఐదు సీట్లు తమరికి కానుకగా కడప నియోజక కడప జిల్లా ప్రజలందరూ మీకు ఇచ్చారు. కడప జిల్లా సర్వ సర్వకోమ అభివృద్ధి అభివృద్ధి కోసం అనేక రకాలుగా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు మీ మీద. తప్పకుండా మీరు ఆశలు వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో నీటిపారుదల రంగం అయితే ఏమి, అదేవిధంగా IT రంగం అయితే ఏమి, తమరి కృషితో ఓర్వకల్లును సారీ కొప్పర్తిని కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో పారిశ్రామిక హబ్గా ప్రకటించిందంటే అది తమరి కృషి చాలా ఉంది. అదే కాకుండా IT పరంగా కూడా కడపను ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, పారిశ్రామికంగా అవసరం ఉంది. అన్ని అవకాశాలు కడప జిల్లాకు ఉన్నాయి. తమరు పెద్ద దృష్టితో, పెద్ద మనసుతో జిల్లాను ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, చివరగా మాకొక కోరిక సార్. నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈరోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ, తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
ఈరోజు మన మైదుకూరులో ఎప్పుడు విని కని మంచి రోజు ఈరోజు. ఇటువంటి అవకాశం కడప జిల్లాలో మన మైదుకూరులో దక్కింది. నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ముఖ్యమంత్రులు chandrababu naidu సమక్షంలో మన మైదుకూరులో వర్ధంతి కార్యక్రమం చేసుకోవడం అన్నది మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో మనమందరం ఎంతో క్రమశిక్షణగా ఈరోజు ఉండము. అదే రకంగా మన మన రాష్ట్రం కాదు, మన నియోజకవర్గము ఇంతకుముందు ఎన్టీ రామారావు పార్టీ పెట్టక ముందు మనకు నీళ్లు దొరికేటి కాదు, మనకు ఎంతో సమస్య ఉండేది. అటువంటి సందర్భంలో తెలుగుగంగ ప్రాజెక్టు, అదే రకంగా ఆర్టీపీ ప్రాజెక్టును తీసుకొచ్చి మనకందరికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన నాయకుడు ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. అదే రకంగా రాజకీయంలో మనమందరం ఈరోజు ఈ స్టేజ్కి రావాలంటే మనందరికీ నాయకుడు మన ఎన్టీ ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఎన్టీఆర్కి జోహర్ ఎన్టీఆర్ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే రకంగా మన మైదుకూరికి chandrababu ఈరోజు మనం ఐదు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మైదుకూరు ఈ ప్రోగ్రాము ఫస్ట్ ఇనాగ్రేషన్. అదే రకంగా మన రాష్ట్రము విచ్ఛిన్నమైన పరిస్థితిలో గాడిలో పెట్టి మన రాష్ట్రాన్ని నడిపించడం సాధ్య నడిపించడము సాధ్యమైన నాయకుడు ఎవరంటే మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు. మన ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఎన్నో ఆశలతో మనమందరము ఈ రోజు కడప జిల్లాలో ఏడు సీట్లకు ఐదు ఎమ్మెల్యేలు గెలిపించారు. మీరందరూ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉచిత ఇసుక ఇవ్వడంతో భవన కార్మికులందరూ ఎంతో సంతోషంగా ఉండరు. అదే రకంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, దానివల్ల అందరూ సంతోషంగా ఉండరు. అదే క్వాలిటీ మద్యాన్ని క్వాలిటీ మద్యం తగ్గించి రేటు తగ్గించి మంచి క్వాలిటీ మద్యం ఇచ్చిన దానివల్ల మహిళలు అందరు అందరు సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కాకుండా మన నియోజకవర్గంలో ఈరోజు మన నాయకుడు వచ్చిన తర్వాత మనం అందరం ఎంతో కలలు కంటాం, ఎన్నో ఆశలు ఉన్నాయి మన నియోజకవర్గానికి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు మన నియోజకవర్గం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దానిని పరిష్కరిస్తారని చెప్పి మన నియోజకవర్గ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దానిలో ముఖ్యంగా రాజోలి ఆనకట్ట, రాజోలి ఆనకట్టను రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసి వదిలేసిండు, గాలికి వదిలేసిండు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆనకట్ట పేరు చెప్పి కుందు నది ఎడల్పు చేసి టెండర్ పిలవడం జరిగింది, కానీ వర్క్ మాత్రం జరగలే. దానివల్ల ఎంతో లాభ కాంట్రాక్టులు లాభం పొందినారు, కానీ వర్క్ మాత్రం జరగలే. మేము కోరేది ఒకటే, మన కుందు నది పైన సుమారు నూట ఆరు టీమ్స్ ఈ సంవత్సరమే కింద సోమశిలకు సముద్రానికి పోవడం జరిగింది. మనకు అవసరం ఉండేది ఓన్లీ మూడు టీఎంసీ నీళ్లు అవసరమైతే మనకు ఒకసారి ఇరిగేటంతా తొంభై రెండు వేల ఎకరాలు ఇరగారు పండుతుంది. ఆ తొంభై రెండు వేల ఎకరాలు ఇరగారు పండుతాయినా మన వాళ్ళందరికీ ఒక ఎకరాకు ఖర్చులని పోయినా కూడా ఆ ఆదాయం ముప్పై వేల రూపాయలు ఒక ఎకరాకు లెక్కేసినా కూడా ఒక్క సంవత్సరం లోపలనే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతులకు ఆదాయం వస్తుంది. ఇది ఎప్పుడూ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం రైతులకు వచ్చే స్కీమ్ ఏదంటే రాజోలి ఆనకట్ట. కాబట్టి మా సార్ను కోరేది ఒకటే, ఈ రోజు ఎదురు చూస్తున్న ప్రజలందరూ ఈ రోజు సభాముఖంగా సార్కు కొంచెం హామీ ఇవ్వాల్సిందిగా నేను సార్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అదే రకంగా మైదుకూరులో హండ్రెడ్ పడకల ఆసుపత్రి ఉంది, శాంక్షన్ అయింది, స్టాఫ్ లేక దాని టెండర్ పిలవడం లేదు సార్. నేను మీకు కోరేది ఒకటే, టెండర్ పిలవండి, వర్క్ స్టార్ట్ చేయించిన తర్వాత మళ్ళీ స్టాఫ్ని ఇస్తే మాకు హండ్రెడ్ పడకల ఆసుపత్రి శాంక్షన్ అయితే అని చెప్పి నేను మీకు. అదే రకంగా మైదుకూరులో కొత్తగా వచ్చినట్టు మున్సిపాలిటీది, దీనికి డ్రైనేజ్ లేదు, చాలా కష్టంగా ఉంది, రోడ్లు చాలా సమస్యగా ఉన్నాయి. మినిమం డ్రైనేజీకి ఒక యాభై కోట్లు, రోడ్లకు ఒక యాభై కోట్లుగా ఇవ్వాల్సిందిగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఉర్దూ కాలేజ్ ఉంది. ఉర్దూ కాలేజీ మన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది శాంక్షన్ చేశాం. అయినా కూడా దానికి బడి స్కూల్ లేదు సార్. స్కూల్ శాంక్షన్ అయింది కానీ దానికి బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా నేను సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా మైదుకూరులో మున్సిపాలిటీలో ఎంతో ఈ మన మైదుకూరు సుమారు యాభై ఐదు వేల మంది యాభై ఐదు వేల మంది జనాభా ఉండరు సార్. ఈ జనాభాలో ఉన్నటువంటి స్టాఫ్ మాత్రం చూస్తే సుమారు నలభై ఐదు యాభై మంది ఉండరు. దానికి మినిమం ఒక వంద మంది స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా అదే రకంగా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది సార్. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కానీ అదే రకంగా బిల్డింగ్ లేదు. బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. అదే రకంగా మార్కెట్ యార్డ్ నందు ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలి సార్. ఇక్కడ ఇక్కడ కేపీ ఉల్లి ఎక్కువ పంట పంట పండుతాయి, విదేశానికి కూడా పో పోతూ పోయేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది సార్. దానికి ఒక కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఇక్కడ తెలుగు గంగ నుంచి వాటర్ స్కీమ్ ఉంది సార్. వాటర్ మన ప్రభుత్వంలో తొంభై ఎనిమిది కోట్లు పెట్టి శాంక్షన్ చేసినాం. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేశారు. దాన్ని మళ్ళీ రిపేర్ చేసి రైతు మన ప్రజలకందరికీ వాటర్ స్కీమ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. అదే రకంగా ఒక మార్కెట్ మనకు మై మైదుకూరులో ఒక రైతు బజారు కా ఒక బిల్డింగ్ కావాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా మైదుకూరులో డిగ్రీ కళాశాల ఉంది, అయినా కూడా దానికి ఒక బిల్డింగ్ లేదు సార్. దానికి బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే రకంగా మన మైదుకూరులో చేనేత కార్మికులు సుమారు ఒక పద్దెనిమిది వేల మంది ఉంటారు సార్. అయినా వారికి వృత్తి లేక రా లాస్ట్ గవర్నమెంట్లో క్యాన్సిల్ చేశారు సార్, పని లేకుండా నిలబెట్టేశారు. వారికి ఒక వృత్తి కల్పించాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఒక మినీ స్టేడియం కూడా మాకు మైదుకూరికి అవసరం అని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన అందరి ఆశయాలు, మన అందరి కళ మైదుకూరు ఎప్పుడు తిరగరానట్టు తిరిగి రాసినటువంటి ఎప్పుడే కానీ ఇటువంటి అవకాశం మన మైదుకూరు కాడ మేమందరము సార్లు కోరేది ఒకటే, మరీ మరి రాజోలు ఆనకట్టను సారు సభాముఖంగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన మైదుకూరిని ఎంతో అభివృద్ధి అవుతుంది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మైదుకూరికి మొదటిసారిగా మన మైదుకూరు నుంచి ఇనాగ్రేషన్ చేసి రాష్ట్రంలో మొదటిసారిగా ఇక్కడ చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్, మీ నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నందుకు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. అట్టి మనుషుల మనసులు మమతానురాగాలతో నింపి ఆంధ్రులను మహోన్నతులుగా మార్చుతున్న.